సార్, సార్, మీ ఆర్డర్ సార్.
సరే.
సార్, మీరు బీఈడీకి ప్రిపేర్ అవుతున్నారా?
అవును, నీకెలా తెలుసు?
ఎందుకంటే నేను కూడా బీఈడీకి ప్రిపేర్ అవుతున్నాను సార్.
నువ్వు చెప్తే నేను నమ్మాలా?
నిజంగానే ప్రిపేర్ అవుతున్నాను సార్.
అయితే అయ్యావులే, నీ పేమెంట్ ఆన్లైన్ అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళు. నిజంగానే క్లారిఫై చేస్తాడా? ముందు టెస్ట్ చేద్దాం. అన్నా, నీకేదో నాలెడ్జ్ ఉందన్నావు కదా, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
తప్పకుండా చేస్తానన్నా.
ఒక డెలివరీ బాయ్కి ఇంత నాలెడ్జా? నమ్మలేకపోతున్నాను. నేను నా పనులన్నీ పక్కన పెట్టి చదువుతున్నా, నాకు ఒక్క ముక్క అర్థం కావట్లేదు. నువ్వు ఇన్ని పనులు చేసుకుంటూ ఎలా చదువుకోగలుగుతున్నావు?
సార్, ఇప్పుడు నా కడుపు నిండాలంటే నేను ఈ పని చేసుకోవాలి. అదే నేను ఫ్యూచర్లో బాగుపడాలంటే నేను కష్టపడి చదవాలి.
నీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నిజంగా నిన్ను కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది.